Two thousand వన్లో స్టార్ట్ చేశారు. అంటే లాస్ట్ ఫోర్టీ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఎకడమిక్స్లో కానీ రీసెర్చ్లో కానీ చక్కగా ముందుకెళ్ళడం, ఎన్నో మైల్ స్టోన్ అచీవ్ చేశారు. ఎన్బిఏ అక్రిడేషన్ వచ్చింది, న్యాక్ అక్రిడేషన్ వచ్చింది విత్ ఏ గ్రేడ్స్. యూజీసీ వారు అటానమస్ విజిట్ చేసి అటానమస్ స్టేటస్ ఇచ్చారు. ఎఫిలియేటింగ్ యూనివర్సిటీ కూడా ఇవ్వాలి. మనం ఆంధ్ర యూనివర్సిటీ ఎఫిలియేటింగ్ యూనివర్సిటీ, మనం కూడా ఇన్స్పెక్ట్ చేసి అన్ని సదుపాయాలు సాటిస్ఫై అయిన తర్వాత మనం కూడా వారికి అటానమస్ స్టేటస్ ఇవ్వడానికి రెడీ అయ్యాం. ఈరోజు మనం కలవడం అదే ఉద్దేశం, అఫీషియల్గా హ్యాండ్ ఓవర్ చేద్దామనే ఉద్దేశం మీద మిమ్మల్ని అందరినీ రమ్మన్నాం. సో దీనివల్ల ఏంటంటే యూజీసీ వాళ్ళు ట్వంటీ ల్యాక్స్ ఎవ్రీ ఇయర్ వాళ్ళకి ఇస్తారన్నమాట గ్రాంట్. కానీ వాళ్ళ ఎగ్జామ్స్ వాళ్ళు కండక్ట్ చేసుకోవచ్చు, స్కీమ్ అండ్ సిలబస్ వాళ్ళు తయారు చేసుకోవచ్చు. మన ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎక్స్పర్ట్స్ ఉంటారు, బయట ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు, డిగ్రీస్ వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇది సక్సెస్ఫుల్గా రన్ చేసిన తర్వాత they can go for deemed university status in future. So this is a great achievement for us అనిట్స్ Engineering College. I congratulate both administrative management, academic management, faculty, H O Ds, non-teaching students.